ॐ श्री वास्तुदेवाय नमः।
శివాయ గురవే నమః. మహావాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రతి ఒక్కరూ subscribe చేసుకుంటూ నా ఛానల్ని బాగా ఎంకరేజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మనము ఈరోజు మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి, మనము తోటలలోనూ అంటే వ్యవసాయ భూమిలో ఇల్లు నిర్మించుకునేటప్పుడు ఏ విధంగా నిర్మించుకోవాలి, ఇది కొంతమంది అడిగిన ప్రశ్న అండి. అంటే దీనికి కూడా ఏమైనా వాస్తు ఉంటుందా అని నన్ను చాలా మంది విజిట్ వెళ్ళినప్పుడు అడిగారు. అంటే కొంతమంది వాళ్ళు ఇల్లు ఊర్లో కాకోకుండా అంటే వాళ్ళ పొలంలో ఎక్కడైనా అనుకూలంగా ఉండే అంటే ప్రశాంతంగా పీస్ఫుల్ గా ఉంటుందనే ఉద్దేశంతో చాలా మంది ఇప్పుడు ఎక్కువగా వాళ్ళ యొక్క ల్యాండ్ లో ఇల్లు నిర్మించుకోవడం జరుగుతుందండి. ఇది చాలా మంచి పద్ధతి. ఎందుకంటే అక్కడ మనకి అన్ని విధాల సౌలభ్యంగా ప్రకృతి పరంగా కూడా మనకి గాలి వెలుతురు అన్ని బాగుంటాయండి. మంచిది ఇది ఆలోచన. కాకపోతే దీనికి కూడా వాస్తు అనేది ఏమైనా ఉంటుందా అని చాలా మంది అడుగుతున్నారండి. కాకపోతే మనము ఇల్లు నిర్మించుకునేటప్పుడు వాస్తు అనేది ఖచ్చితంగా చూడాలండి. ఈ విధంగా మనం ఇల్లు నిర్మించుకునేటప్పుడు ఖచ్చితంగా వాస్తు అనేది చూడాలి. అలా ఇది మనము ఒక ఊరిలో అంటే ఒక గ్రామంలో అంటే నిర్మించుకునేటప్పుడు మాత్రమే మనకి దీనికి వాస్తు వర్తిస్తుందండి. అలా కాకుండా మన వ్యవసాయ భూమిలో కానీ లేదా మనం ఎక్కడైనా సరే మన ఫామ్ హౌస్ ఏదైనా సరే మనం నిర్మించుకునేటప్పుడు అప్పుడు మనకి అక్కడ వాస్తు అనేది ఏమాత్రం వర్తించదండి. ఎందుకంటే అంత విశాలమైన భూమిలో మనం ఎక్కడ నివసించుకున్నా మన ఇల్లు ఖచ్చితంగా వాస్తుకు నిర్మించుకుంటే 100% యోగిస్తుందండి. దానికి వాస్తుకి సంబంధం లేదండి. కాబట్టి ఈ భూమికి మనం వాస్తు చూడాలంటే అది మన తరం కాదు. కాబట్టి అలాగే మన వ్యవసాయ భూమిలో కానీ ఎక్కడైనా సరే మనము ఇల్లు నిర్మించుకోవాలంటే వాస్తు చూడనవసరం లేదు. ఒక మంచి ఇల్లు కరెక్ట్ గా ప్లాన్ ఆయము వాస్తుతో కూడుకొని ఒక మంచి ఇల్లు వాస్తుకు నిర్మించుకుంటే బాగుంటుంది. అంతేగాని ఆ స్థలానికంతా వాస్తు చూసి అక్కడ నిర్మించుకోవాలనేదైతే తప్పండి. అలా ఏం అవసరం లేదు. మన వ్యవసాయ భూమిలో ఎక్కడైనా సరే మనము ఇల్లు నిర్మించుకోవాలంటే దాన్ని చూడాల్సిన పని లేదు. ఒకటి మనం ఏమి చూడాలంటే అక్కడ ఇల్లు నిర్మించుకునేటప్పుడు మనకి అనుకూలంగా ఉండే విధంగా ఇల్లు నిర్మించుకోవాలి. అంటే అది ఎలా అంటే, ఒకవేళ మనకు తూర్పున రోడ్డు ఉందనుకోండి, ఈ విధంగా తూర్పు రోడ్డు ఉన్నప్పుడు ఆ తూర్పు రోడ్డుకి దగ్గరలో మనము అంటే రోడ్లో నుంచి మన వ్యవసాయ భూమిలోకి వెళితేనే ఈ విధంగా ఆ ఇంట్లోకి వెళ్ళే విధంగా ఉండే విధంగా ఏర్పరచుకోండి. అలా కాకుండా రోడ్డు ఏదో ఒక అర కిలోమీటర్ల దూరంలో రోడ్డు పెట్టుకొని మన ఇల్లు నైరుతిలోనే ఉండాలి కదా, మన వ్యవసాయ భూమిలో అంటే మన తోటల్లో మన ల్యాండ్లు ఎక్కడైనా కానీ నైరుతిలోనే ఉండాలన్నారు కాబట్టి నైరుతిలోనే నిర్మించుకుందాము, మనకి రోడ్డు దూరమైనా అనుకూలమే అనుకో, ఇది మాత్రం చాలా తప్పండి. ఇక్కడ నైరుతి, ఆగ్నేయ, ఈశాన్య, వాయు ఇవి కాదండి మనం చూడాల్సిందేది. ఆ పొలంలోను మనకు రోడ్డుకు అనుకూలంగా ఉండాలి. ఎప్పుడైనా సరే మనం రోడ్లో నుంచి వెళితేనే మన ఇంట్లోకి కానీ మన షెడ్లోకి కానీ వెళ్ళే విధంగా అనుకూలంగా ఇల్లు ఏర్పరచుకోవాలి. అంతేగాని ఎక్కడో రోడ్డు పెట్టుకొని ఎక్కడో తీసుకొని పోయి ఇల్లు నిర్మించుకుంటే అది చాలా ఇబ్బంది అవుతుందండి. వర్షం వచ్చినప్పుడు కానీ అంటే మనము టెక్నికల్ గా ఆలోచించినా కూడా మనం ఏదైనా ఇంటి దగ్గరికి వెళ్ళాలంటే ఆ పంట వేసింటాం, ఆ పంట పొలాల్లో అంత దూరం ఇంటి దగ్గరకు వెళ్ళడము, ఆ విధంగా పంట నష్టం జరగడం, అలాగే పెద్ద పెద్ద వర్షాలు వానలు వచ్చినప్పుడు మనకు ఇక్కడ గుంటలన్నీ పడి ఈ రోడ్లో నుంచి ఆ నైరుతి స్థానంలో కట్టిన ఇంటికి వెళ్ళాలంటే అది వాహనాలు వెళ్ళకపోవడం, మనం నడవడానికి కూడా ఇబ్బందిగా ఉండడం, ఈ విధంగా ఉంటాయండి. కాబట్టి అలా కాదు, దీనికి వాస్తు ఏమాత్రం చూడకుండా మీరు రోడ్డుకు అనుకూలంగా అది ఎటువైపు రోడ్డు ఉన్నా సరే రోడ్లో నుంచి దిగి మనం ల్యాండ్ లోకి వెళ్తేనే అక్కడే మనం ఒక షెడ్ నిర్మించుకోండి. ఇల్లు కానీ షెడ్ కానీ ఫామ్ హౌస్ కానీ ఏదైనా గెస్ట్ హౌస్ కానీ ఏదైనా నిర్మించుకోండి, బాగా అనుకూలంగా ఉండే చోట నిర్మించుకోండి. అంతేగాని మన తోటకు కూడా వాస్తు చూసి మనం ఇల్లు నిర్మించుకోవాలి, పై స్థానంలోని ఇల్లు నిర్మించుకోవాలని మాత్రం ఇలా మాత్రం ఆలోచించకండి. ఎందుకంటే ఇది తెలియక చాలా మంది ఇప్పటికే కట్టేసుకున్నారు, కట్టి ఇబ్బంది పడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి మీరు కూడా అలా చేసుకోవద్దని నేను ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు. మీ Jagadeesh.